Thermocol స్క్రాప్ ఎవరికైతే కంటిన్యూ సోర్స్ ఉంటుందో వాళ్ళకి ఫ్రీ ఆఫ్ కాస్ట్ లో మిషనరీ ప్రొవైడ్ చేస్తాం. స్టార్టింగ్ ఇనిషియల్ గా అమౌంట్ ఇవ్వకుండా మిషనరీ ప్రొవైడ్ చేస్తాం. తర్వాత రన్నింగ్ లో ఒక 1 ton material అనేది తీసుకుంటాం. నాకు thermocol లేదు, నా సోర్స్ లేదు అనుకున్న వాళ్ళు మాత్రం అమౌంట్ కట్టి తీసుకోవాలి. ఒకటి ఏంటంటే thermocol ని రీసైకిల్ చేయడం అనేది మా కాన్సెప్ట్ అండి.
మామూలుగా ఎవరైనా ఆపరేట్ చేయొచ్చు.
ఎవరైనా ఆపరేట్ చేయొచ్చు. మన బిజినెస్ ఓన్ గా క్రియేట్ చేయాలంటే ఇది చాలా బెస్ట్.
సీరియస్ గా ఎవరైతే చేయాలనుకుంటున్నారో వాళ్ళు కాల్ చేస్తే వాళ్ళకి మేము అటెన్షన్ ఇచ్చి వాళ్ళకి ఏదైతే ఇన్ఫర్మేషన్ కావాలో ఇవ్వగలం.
హాయ్, హలో, నమస్తే, welcome to AP channel. నేను మీ విష్ణుప్రియ. ఇప్పటిదాకా మన ఛానల్లో రకరకాల బిజినెస్ వీడియోస్ చూసాం, రకరకాల బిజినెస్ ప్రమోషన్స్ చూసాం. ఇది కంప్లీట్ గా చాలా కొత్త బిజినెస్ ప్రమోషన్ అండి, చాలా ఉపయోగపడుతుంది కూడా. మనం సహజంగా ఫ్రిడ్జ్లు, ఏసీలు, కూలర్లు ఇలా ప్రతి ఐటెంలోనూ కూడా ఐటెంతో పాటు మనతో వచ్చేది ఏంటో తెలుసా? thermocol. మన ఇంటికి ఏదో ఒక రకంగా thermocol వచ్చేస్తూనే ఉంటుంది. దాన్ని మనం ఎలా వాడతాం? పెద్దగా ఏం వాడం, కొన్ని రోజులు అటు ఇటు ఉంచి డస్ట్ ఫామ్ అవుతుందని తీసి బయట పడేస్తాం. అలా బయట పడేసిన thermocol ఏమవుతుంది? ఆ thermocol ని మనం డస్ట్బిన్ లో వేసినా, ఆ డస్ట్ వాళ్ళు తీసుకొని వెళ్ళినా కూడా అది వాటర్ లో కూడా ఎవాపరేట్ కాదు, అలాగే భూమిలో కూడా వెళ్ళదు. మనం గనుక దాన్ని ఫైర్ చేసామనుకోండి, నిప్పు పెట్టామనుకోండి, చాలా ఎక్కువ పొగ వస్తుంది. దీనివల్ల ఏమవుతుంది అంటే మనకి కంప్లీట్ గా మన ఎన్విరాన్మెంట్ మొత్తం పొల్యూట్ అవుతుంది. ఇలా పొల్యూట్ అవడం వల్ల మన హెల్త్ కి చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. అసలు ఇంత thermocol ని ఏం చేస్తారు? మనమంటే బయటపడేస్తాం. ఇక్కడ మొత్తం పొల్యూట్ అవ్వకుండా ఉండాలి అంటే ఏం చేయాలి? దానికి నేను ఒక అద్భుతమైన సొల్యూషన్ తో మీ ముందుకు వచ్చాను. ఇక్కడ thermocol రీసైక్లింగ్ చేస్తారండి. ఇప్పుడు మనం సంజయ్ thermocol రీసైక్లింగ్ దగ్గర ఉన్నాం. ఇది జీడిమెట్లలో ఉంటుంది, హైదరాబాద్ లో జీడిమెట్లలో ఉంది. కంప్లీట్ అడ్రస్ డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇచ్చాము, మీరు అడ్రస్ ని కాంటాక్ట్ చేయొచ్చు. కాంటాక్ట్ నెంబర్ కూడా కింద స్క్రోల్ అవుతుంది, ఆ నెంబర్ కి కూడా కాంటాక్ట్ చేయొచ్చు. ఇంతకీ ఏం వీడియో చేయబోతున్నారు అనుకుంటున్నారా? thermocol రీసైక్లింగ్ మిషనరీస్ ఉంటాయండి వీళ్ళ దగ్గర. వీళ్ళు ఈ thermocol ని రీసైక్లింగ్ చేసే ప్రాసెస్ తో ఎన్విరాన్మెంట్ ని కాపాడుతూ అలాగే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కూడా క్రియేట్ చేస్తున్నారు. చాలా మంచి ఐడియా కదా. అసలు మిషనరీ ఎలా ఉంటుంది, మామూలుగా ఉన్న వాళ్ళు వాడుకోవచ్చా, దానికి ఎంత పవర్ కన్జంప్షన్ తీసుకుంటుంది, ఈ డీటెయిల్స్ అన్ని కూడా నేను తెలుసుకుంటాను. నాతో పాటు రండి, మీరు కూడా తెలుసుకుందరు. కానీ మనకి ఈ thermocol రీసైక్లింగ్ మిషనరీస్ ని thermocol India వాళ్ళు ప్రొవైడ్ చేస్తారండి. ఈ thermocol ఇండియాకి సంబంధించినటువంటి తేజ గారు మనతో ఉన్నారు. అసలు ఈ మిషనరీ ఎంత కాస్ట్ పడుతుంది, ఎలా వాడాలి, దీనికి పవర్ ఎంత తీసుకుంటుంది, మామూలుగా ఉండే హౌసెస్ లో దీన్ని యూజ్ చేసుకోవచ్చా, కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళు ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, ఈ డీటెయిల్స్ అన్ని కూడా తేజ గారిని అడిగి తెలుసుకుందాం. హాయ్ సార్, ఇదేనా thermocol రీసైక్లింగ్ చేసే మిషనరీ?
నమస్తే. అవును,
దీని జనరల్లీ కాస్ట్ ఎంత పడుతుందండి? అంటే ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేసేటప్పుడు ఫస్ట్ అదే చూస్తారు కదా.
మీకు ఇందులో ఇంకోటి ఏంటంటే మిషనరీ అనేది మేము ఫ్రీగా కూడా ప్రొవైడ్ చేస్తాం.
ఓకే,
అది ఎలిజిబుల్ క్యాండిడేట్స్ వరకు. thermocol ఎవరికైతే ఉన్నదో, స్టాక్ ఉన్నదో వాళ్ళకంటూ కంటిన్యూ. ఇప్పుడు ఫిష్ బాక్సెస్ బిజినెస్ చేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి బాక్సెస్ అనేది స్క్రాప్, thermocol scrap.
అవును.
So అలాగే ఇప్పుడు మనకి ఎలక్ట్రానిక్స్ కంపెనీస్ ఉన్నాయి, వాళ్ళ దగ్గర నుంచి అందులో వర్క్ చేసే వాళ్ళు పార్ట్ సైడ్ ఇన్కమ్ కింద కానీ అలా చేసుకుందాం అనుకున్న వాళ్ళకి thermocol స్క్రాప్ ఎవరికైతే కంటిన్యూ సోర్స్ ఉంటుందో వాళ్ళకి ఫ్రీ ఆఫ్ కాస్ట్ లో మిషనరీ ప్రొవైడ్ చేస్తాం.
ఓకే, ఎంతకాలం ఇస్తారు అలా మిషనరీ మీరు?
అంటే అలాగా ఎలాగంటే ఒక ఇచ్చాక ఒక 1 ton material తీసుకుంటాం.
ఓకే
స్టార్టింగ్ ఇనిషియల్గా అమౌంట్ ఇవ్వకుండా మిషనరీ ప్రొవైడ్ చేస్తాం. తర్వాత రన్నింగ్లో ఒక 1 ton material అనేది తీసుకుంటాం.
ఓకే,
లేదు నాకు thermocol లేదు, నా సోర్స్ లేదు అనుకున్న వాళ్ళు మాత్రం అమౌంట్ కట్టి తీసుకోవాలి.
అమౌంట్ కట్టి తీసుకోవాలి. అయితే దీంట్లో thermocol మీరు ప్రొవైడ్ చేస్తారా?
లేదండి, thermocol అనేది మేము ప్రొవైడ్ చేస్తాం ఎవరికైనా.
thermocol provide చేయరు. వాళ్ళ దగ్గర ఖచ్చితంగా thermocol ఉండాలి.
అవునండి, అవునండి.
మిషనరీ ప్రొవైడ్ చేస్తారు. ఈ మిషనరీకి మామూలుగా కొనుక్కోవాలనుకునే వాళ్ళకి ఎంత కాస్ట్ పడుతుంది?
కాస్టింగ్ వచ్చేసి 60,000 ప్లస్ GST transport అండి. ట్రాన్స్పోర్ట్ అనేది తీసుకున్న వాళ్ళు బేర్ చేయాలి.
ఓకే, దీని సర్వీసింగ్ అంటే ఇప్పుడు ఇది కంప్లీట్ గా కొత్త కాన్సెప్ట్ కదా, మేమైతే ఇప్పటిదాకా ఎప్పుడు వినలేదు. thermocol వాడడం బయటికి పడేయడమే విన్నాం.
అవునండి.
మీరు దాన్ని రీసైక్లింగ్ అని ఎన్విరాన్మెంట్ పర్పస్ పెట్టారు కదా.
మెయిన్ మా మోటో, ఫస్ట్ థింగ్ మా మోటో ఏంటంటే thermocol recycle చేయడం అనేది మా కాన్సెప్ట్ అండి. అనేది మిషనరీ పెట్టడం. ఫస్ట్ మాది 3 ఫేస్ మిషనరీ కూడా ఉన్నదండి. పెద్ద అందరూ కూడా ల్యాక్స్ లో ఇన్వెస్ట్మెంట్ చేసి తీసుకోలేరు కదా.
ఓకే
3 ఫేస్ కరెంట్ ఎవరికి అవైలబిలిటీ ఉండదు. అలాగే మన మిషనరీకి వచ్చేసరికి సింగిల్ ఫేస్ అండి, హౌస్ లోడ్ తో రన్ అయిపోతుంది.
ఓకే, ఇది మాత్రం సింగిల్ ఫేస్. 3 ఫేస్ మిషనరీకి ఒకవేళ ఇన్ కేసు అంత భారీ బడ్జెట్ లో ఎవరైనా పెట్టుకోవాలి అంటే అది ఎంత కాస్ట్ ఉంటుంది?
అది 5 lakhs అండి మిషనరీ.
ఓకే, 5 lakhs వరకు ఉంది.
అవునండి,
అంటే దానికి తగ్గట్టుగా వాళ్ళు ప్రోడక్ట్ చేయగలగాలి కాబట్టి అది కొంచెం భారీ బడ్జెట్.
చేయగలగాలి వాళ్ళకంటూ. అది 10 tons per monthly ఒక 10 to 15 tons capacity అండి అది.
ఓకే
అంత కెపాసిటీ ఆఫ్ thermocol సోర్స్ వాళ్ళకు ఉండాలి కదండి.
ఓకే,
వాళ్ళకు ఉన్నప్పుడు వాళ్ళు ఎలిజిబిలిటీ అయితే వాళ్ళకి ఇస్తామండి.
అసలు మాకు ఈ విషయం చెప్పండి, thermocol India వాళ్ళు ఈ థాట్ అంటే ఎందుకు పెట్టినట్టు అసలు ఇప్పటిదాకా మేము ఎప్పుడు వినలేదు thermocol ని రీసైక్లింగ్ చేస్తారు అని. మీకు అలా కొత్తగా థాట్ ఎందుకు వచ్చింది?
ఎందుకంటే ఇప్పుడు రోజు రోజుకి బయట పొల్యూషన్ పెరిగిపోతుంది. thermocol ఇప్పుడు మీరు ఫ్రిడ్జ్ కొంటారు, ఎవరైనా కొంటారు, ఆ thermocol అలా బయట వేసేస్తుంటారు. అలా రోజు రోజుకి భూమిలో అది అవ్వదు, భూమిలో అవ్వదు, కాలువల్లో అది వేస్తాం వల్ల అది వాటర్ ఫ్లోటింగ్ అనేది స్టాప్ అవుతుంది.
అవును, ఎవాపరేట్ కాదు, ఆగిపోతుంది.
సో అలాంటి ఒక పొల్యూషన్ క్లియర్ చేయడం కోసం అనేది ఈ thermocol India మిషనరీ అనేది మ్యానుఫ్యాక్చరింగ్ R&D చేసి డెవలప్ చేసింది.
thermocol ఇండియాలో ఓన్లీ thermocol recycling machineries మాత్రమే ఉంటాయి.
ఓన్లీ అది మాత్రమే
ఓకే, ఎవరికి మిషనరీ కావాలన్నా మీరు ప్రొవైడ్ చేస్తారు త్రూఅవుట్ ఇండియా మొత్తం ఎక్కడికైనా all over India ఎక్కడికైనా.
చేస్తాం. Throughout all over India, all over India ఎక్కడికైనా
ట్రాన్స్పోర్టేషన్ వాళ్ళు పెట్టుకోవాలి.
ట్రాన్స్పోర్టేషన్ అవుతుంది.
ఇప్పుడు దీంట్లో ఏమన్నా ప్రాబ్లమ్స్ వచ్చినాయి అనుకోండి, ఇది పవర్ మీద నడుస్తుంది కదా, మీరు ఇప్పుడు అసలు దీన్ని ఎలా రన్ చేయాలి అదంతా వాళ్ళకి తెలియదు కదా, చాలా కొత్త కాన్సెప్ట్.
అవునండి.
దానికోసం ఒక 2 రోజులు అట్లా ట్రైనింగ్ ఏమైనా ఇస్తారా?
మా టీం ఉంటుంది. మాది vizag వచ్చేసి ఆఫీస్ ఉందండి, గాజువాకలో.
ఓకే.
మా టీం ఉంటారండి అక్కడ. మా టీం అనేది ఆన్లైన్ త్రూ ఆన్లైన్ ఆఫీస్కి వచ్చి కలిసి మిషనరీ ట్రైనింగ్ తీసుకోవాలనుకున్న వాళ్ళు వచ్చి తీసుకోవచ్చండి. లేదు త్రూ ఆన్లైన్ వాళ్ళకి గైడ్ చేస్తామండి.
ఈ మిషనరీ వాడడానికి ట్రైనింగ్ కి ఎన్ని రోజులు పడుతుంది అంటారు అప్రాక్సిమేట్ గా మీ ఐడియా ప్రకారం?
ఎప్పుడు మాక్సిమం ఒక వన్ డే జస్ట్ చూస్తే తెలిసిపోద్దండి.
ఓకే, ఈజీగానే చేసేయచ్చు.
ఈజీ, వెరీ ఈజీ అండి, ఇది వెరీ ఈజీ.
ఈ మధ్యలో ఏమైనా సర్వీస్ ప్రాబ్లమ్స్ వస్తే ఎవరు చేయాలి? బయట ఎవరైనా ఉన్నారా సర్వీస్ చేసేవాళ్ళు?
బయట ఎవరో చేయరు, మా కంపెనీ తరపు నుంచి చేస్తామండి.
మీరే? ఓకే,
వాళ్ళకంటూ సర్వీస్ చార్జ్, సపోజ్ మిషనరీ అనేది తీసుకున్న వాళ్ళకి కంప్లైంట్ వస్తే మా కంపెనీ తరపు నుంచి టెక్నికల్ టీం వెళ్ళి దాన్ని రిజాల్వ్ చేస్తారు. వాళ్ళకి అయ్యే ఛార్జెస్ పెట్టుకోవాల్సి ఉంటుంది.
పెట్టుకోవాల్సి ఉంది ఇట్లా
మ్యాక్సిమం ఫస్ట్ 2 ఇయర్స్లో కంప్లైంట్ వస్తే ఫ్రీ ఫస్ట్ 2 ఇయర్స్లో.
ఓకే.
నెక్స్ట్ నుంచి 2 ఇయర్స్ దాటాక కావాలనుకుంటే అప్పుడు సర్వీస్ చార్జ్.
అయితే కానీ ఇప్పుడు మిషనరీ వరకు ఓకే, thermocol రీసైక్లింగ్ చేస్తున్నారు. ఆ రీసైక్లింగ్ చేశాక ఆ ఐటమ్ ఎలా వస్తుంది? వచ్చిందని మరి వాళ్ళు ఏం చేయాలి?
మేము ప్రోడక్ట్ బైబ్యాక్ చేస్తామండి.
ఓకే, ఇప్పుడు మిషనరీ ఇవ్వడమే కాకుండా వాళ్ళు ఆ రీసైక్లింగ్ చేసిన ప్రోడక్ట్ ని బైబ్యాక్ మీరు తీసుకుంటారు.
బైబ్యాక్ చేస్తాం. అవునండి.
ఓకే, ఎంత ప్రోడక్ట్ అయినా తీసుకుంటారా?
ఎంత ప్రోడక్ట్ అయినండి, మేము 100 టన్నులు తీసుకుంటాం, ఎలా తీసుకుంటామో 100 కేజీలు ఒక టన్ను కూడా అలా అంతే వాల్యూ ఇచ్చి తీసుకుంటాం.
ఓకే, అసలు
100 kgs, 500 kgs అనేది కూడా తీసుకుంటాం. vizag delivery అండి అది. సో ఇందులో వేరియేషన్స్ ఉంటాయండి, కలర్ వేరియేషన్స్.
ఓకే,
అంటే ఇది వచ్చేసి డల్లోకి వస్తుంది, బ్రౌన్. ఇది 50 రూపీస్ ఉంటుందండి vizag delivery.
కేజీ. Okay, కేజీకా?
vizag delivery కేజీకి అండి, పర్ కేజీ.
ఓకే
ఇందులో బాగా బ్లాక్ వచ్చేస్తే అది 40 రూపీస్ vizag delivery అండి. ఇందులో వైట్ కూడా ఉందండి, ప్యూర్ వైట్ వచ్చినప్పుడు అది 60 రూపీస్ డెలివరీ అది.
ఓకే ఓకే,
ఇది వచ్చేసి మిడిల్ అండి, vizag delivery ఇవ్వాలి. 50 kgs bags ఉంటాయి కదండి, అందులో ప్యాక్ చేసి ట్రాన్స్పోర్ట్కి వేస్తే ఆ ట్రాన్స్పోర్ట్ స్లిప్ మీద అట్ the time payment అయిపోతుంది, వెంటనే పేమెంట్ అయిపోతుంది, తీసేసుకుంటాం.
వెంటనే పేమెంట్ చేస్తారు. మీరు ఇది బైబ్యాక్ తీసేసుకుంటారు. ఓకే, జనరల్గా ఇంకా పెద్దగా ప్రాబ్లమ్స్ ఏం రావా? రోజుకి ఇది ఎన్ని టన్నులు చేయగలుగుతుంది?
12 kgs అండి పర్ అవర్ అవుతుంది.
12 kgs.
12 kgs per అవర్లో
ఒక గంటలో 12 కేజీలు రీసైక్లింగ్ చేస్తుంది.
12 కేజీలు రీసైకిల్ చేస్తుంది.
ఓ గాడ్, అలా రోజులో కనీసం 6 అవర్స్ అనుకున్నా, ఆఫీస్ అవర్స్ 8 కాదు 6 అనుకో, 6 అవర్స్ 8 అవర్స్కి ఎన్ని చేయొచ్చు?
అలా తీసుకుంటాం. ఎవరైనా కానీ ఒక 8 అవర్స్ వర్క్ చేస్తాం. 80 kgs పైన అవుతుంది.
80 kgs పైన చేయొచ్చు.
80 kgs పైన చేయొచ్చు.
ఇంట్లో కూర్చొని లేడీస్ చేయగలుగుతారా ఇప్పుడు?
చేయగలుగుతారండి. ఇక్కడ కూడా లేడీస్ కూడా రన్ చేస్తారు.
ఓకే, అయితే మీరు మిషనరీ చూపించడం కోసం సంజయ్ థర్మాకోల్స్ ని సెలెక్ట్ చేసుకున్నారు హైదరాబాద్ లో.
అవునండి.
ఏంటి స్పెషల్ గా సంజయ్ థర్మాకోల్స్ అని?
అంటే ఫస్ట్ మేము తెలంగాణలో వీళ్ళకంటూ ఒక సొల్యూషన్ క్రియేట్ చేసామండి.
ఓకే,
వీళ్ళకి thermocol స్క్రాప్ అనేది ఇది వరకు మున్సిపాలిటీకి వేసేవారు. వాళ్ళు తీసుకెళ్ళమంటే ఎక్స్ట్రా అమౌంట్ తీసుకునేవారు, ఎందుకంటే పట్టుకెళ్ళాలి కదండి, అందుకని.
పట్టుకెళ్ళాలి కదా అంతా,
సో వీళ్ళకంటూ వీళ్ళు సాటిస్ఫై అయ్యారు thermocol India కంపెనీ నుంచి.
డబ్బులు ఇచ్చి ఎదురిచ్చేదానికంటే ఏదేదో డబ్బులు తెచ్చే ప్రాసెస్ ఒకటి కొత్తగా
ఇన్కమ్ సోర్స్ అనేది జనరేట్ అవుతుంది. అట్ the same time వాళ్ళకంటూ ఒక సొల్యూషన్ దొరికింది ఫస్ట్ రీసైక్లింగ్ కోసం.
వాళ్ళకంటూ ఒక రీసైక్లింగ్ ప్రాసెస్, వాళ్ళకు బిజినెస్ ఐడియా వచ్చింది. నిజంగానే చాలా చాలా మంచి బిజినెస్ ఐడియా అండి. ఇప్పటిదాకా నేను రియల్లీ వినలేదు. అసలు ఈ మిషనరీ ఎలా వర్క్ చేస్తో ఒకసారి చూపిస్తారా మాకు?
చూపిస్తాం.
ఓకే, ఇప్పుడు చూస్తున్నారు కదా, thermocol India వాళ్ళ దగ్గర నుంచి ఈ thermocol రీసైక్లింగ్ మిషనరీ అనేది జీడిమెట్లలో ఉన్న సంజయ్ థర్మకోల్స్ వాళ్ళు తీసుకున్నారు. ఇప్పుడు మనం అదే మిషనరీని చూస్తున్నాం అండి. మీకు కనిపిస్తున్న మిషనరీ thermocol రీసైక్లింగ్ మిషనరీ. ఇది సింగిల్ ఫేజ్ కరెంట్ మీద కూడా నడిచేస్తుంది. ఇది ఎలా వర్క్ జరుగుతుంది, దీన్ని ఎలా ఆపరేట్ చేయొచ్చు అనేది ఇప్పుడు మనం చూద్దాం. చూపించండి సార్. దీంట్లో ఎంతవరకు వేయొచ్చండి ఇప్పుడు? అది
ఫుల్ అయ్యే వరకు వేసుకోవచ్చు, మొత్తం ఫుల్గా పై వరకు వేసుకోవచ్చు.
పైదాకా వేసుకోవచ్చు.
అంత అంతే ఏం లేదు.
దీనికి ఎంతే క్వాంటిటీ అని ఏం లేదు, ఎంతైనా వేసుకోవచ్చు.
కంటిన్యూ చేసుకోవచ్చు. కంటిన్యూ
అంటే కింద రీసైక్లింగ్ అవుతున్నా కూడా పైన మనం వేసుకోవచ్చు, అలా ఉండదు, వేసుకోవచ్చు.
చేసుకోవచ్చు అండి, కంటిన్యూ చేసుకోవచ్చు.
కంటిన్యూగా మనం వేసుకుంటూనే ఉండొచ్చు.
పైనుంచి వేయడమే ఇక్కడ.
మెయిన్ ఓకే, వేస్తూనే ఉండొచ్చు.
అవునండి, పైనుంచి స్క్రాప్ వేస్తా అలా ఓపెన్ గానే ఉంటుంది.
చూస్తున్నారు కదా, ఇది ఓపెన్ గానే ఉంటుందా? అంటే వర్క్ అయిపోయిన తర్వాత కూడా ఇది ఓపెన్ గానే ఉంటుంది మిషనరీ.
ఓపెన్ గానే.
మీరు చూస్తున్నారు కదా, ఇది thermocol recycling machine అని thermocol India వాళ్ళు మాత్రమే ప్రొవైడ్ చేస్తారు ఈ మిషనరీస్ ని. మీరు చూసారు ఇప్పటిదాకా. ఈ పైన మనకు కొంచెం ఓపెన్ లా ఉంటుంది. ఈ ఓపెన్ ప్లేస్ లో మనం ఎలాంటి thermocol అయినా ఎంతవరకు వేసుకుంటూ ఉండొచ్చు. ఆల్రెడీ కింద ప్రాసెస్ నడుస్తుందండి, మిషనరీ ఆన్ లోనే ఉంది. అయితే దీనికి ఒక హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది రీసైక్లింగ్ అయిన తర్వాత అది ఎలా ఉంటుంది అనేది నేను దాన్ని కూడా చూపిస్తాను లైవ్ లో. ఎందుకంటే మిషనరీ చూసినప్పుడు ఇదంతా వస్తుందా అనే డౌట్ ఖచ్చితంగా క్రియేట్ అవుతుంది. బట్ ఆ డౌట్ క్లారిఫై చేయడం కోసమే మేము లైవ్ లో చూపిస్తున్నాం. మనం thermocol వేసాం, ఆ రీసైక్లింగ్ ప్రాసెస్ అనేది నడుస్తుంది. ఈలోపు మనం సంజయ్ thermocol వాళ్ళతో మాట్లాడదాం. ఎందుకంటే వీళ్ళు thermocol India దగ్గర మిషనరీ తీసుకున్నారు కదా, తీసుకున్న వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఏంటి, ఆ మిషనరీ ఎలా యూజ్ అవుతుంది, దాంట్లో ఉండే ప్రాబ్లమ్స్ ఏంటి, వాళ్ళు ఎలా రెక్టిఫై చేసుకున్నారు, ఎంతకాలం నుంచి బిజినెస్ చేస్తున్నారు, ఈ డీటెయిల్స్ అన్ని కూడా ఒకసారి అడిగి తెలుసుకుందాం. ఇప్పుడు మనం సంజయ్ థర్మకోల్స్ లో ఉన్నామండి. ఆల్రెడీ నేను చెప్పాను, జీడిమెట్లలో ఉంది హైదరాబాద్ లో. అడ్రస్ క్లియర్ గా డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇచ్చాం. అయితే వీళ్ళు మిషనరీ ప్రొవైడ్ చేయరు, వీళ్ళు thermocol India దగ్గర మిషనరీ తీసుకున్నారు. వాళ్ళ ఎక్స్పీరియన్స్ ని మనతో షేర్ చేస్తున్నారు. మనం బిజినెస్ చేయాలి అనుకున్నప్పుడు ఆల్రెడీ చేసిన వాళ్ళ ఎక్స్పీరియన్స్ మనకి చాలా చాలా అవసరం కదా. బైబ్యాక్ కూడా తీసుకున్నారు కదా thermocol India వాళ్ళు. ఆ కంప్లీట్ ప్రాసెస్ ఒకసారి అడిగి తెలుసుకుందాం. హాయ్ అండి, మీ పేరు?
హాయ్, నా పేరు Sujatha. Hi to everyone.
Okay
I'm daughter of Sanjay.
Okay, మీదే ఇండస్ట్రీ, మీ Father run చేస్తున్నారు.
Yes.
చాలా కొత్త కాన్సెప్ట్ తీసుకున్నారు కదా. మీకు ఎంతకాలం అయింది ఈ thermocol మిషనరీ మీరు తీసుకొని?
Approx 1 year అవుతుంది.
1 ఇయర్ అవుతుంది.
ఎస్,
మీకు thermocol ఎక్కడి నుంచి వస్తుంది?
మేము actually it is our business. So fish box లాంటివి లేదా ఏదైనా డిజైనింగ్ కానీ ఫ్యాన్ బాక్సెస్ కానీ దాంట్లో డ్యామేజ్ ఉండకుండా ప్రోడక్ట్స్ని దాంట్ని ప్యాక్ చేయడానికి యూజ్ చేస్తున్నాం.
ప్యాక్ చేస్తుంది,
సో ఆ ప్రోడక్ట్స్ని మేము తయారు చేస్తాం. దానివల్ల మాకు దగ్గర థర్మోకాల్స్ ఎక్కువ అయిపోతుంది.
ఓకే, వేస్టేజ్ అంతా వస్తుంది. ఈ బాక్స్ ప్యాకింగ్ అనేది ఈ సంజయ్ థర్మకోల్స్ వాళ్ళు వాడుతుంటారు.
ఎస్,
కంప్లీట్ గా మనం బాక్స్ ప్యాక్ చేసినప్పుడు ఆ థర్మకోల్ లో వేస్టేజ్ అంతా కూడా తీసేస్తారు.
తీసేసి బల్క్గా ఉంటుంది.
సో మీ దగ్గర బల్క్ గా thermocol ఉంటుంది.
అది municipality.
ఇంతకు ముందు ఏం చేసేవాళ్ళు? 1 year back Municipality వాళ్ళకి ఇచ్చేవాళ్ళు. వాళ్ళు ఫ్రీ ఆఫ్ కాస్ట్ తీసుకుంటారా?
ఎస్ ఎస్
అంటే మీ దగ్గర ఏం డబ్బులు తీసుకోరా?
నో, అంటే మేము ఇస్తాం తర్వాత, ఎందుకంటే అన్ని పొల్యూషన్స్ ప్లస్ రోడ్ పైన మొత్తం థర్మోకాల్స్ బాల్స్ వెళ్ళే వాళ్ళు, పక్కన ఇంటి వాళ్ళు కూడా తిట్టేవాళ్ళు, అంటే మొత్తం మా ఏరియాలో వస్తుంది.
మీరు డబ్బులు ఇచ్చి thermocol ఇచ్చేవాళ్ళు వాళ్ళకి. ఇదంతా డస్ చేస్తున్నారు, మా వైపు పడుతుంది అని
ఎస్, సో మాకు కూడా ప్రాబ్లం అయ్యేది ఏం చేయాలని. సో తర్వాత ఇండియా thermocol India వాళ్ళు మీటప్ అయ్యాం.
thermocol India వాళ్ళతో.
వాళ్ళు చెప్పారు ఇలాంటి యూజ్ చేయొచ్చు. మాకు కూడా ఒక ఐడియా వచ్చింది, ఓకే ఎన్విరాన్మెంట్కి ఫస్ట్ అయితే పొల్యూషన్ అవ్వకుండా మేము సేవ్ చేస్తున్నాం, అదొకటి. సో ఇది ఒక పెద్ద రీజన్.
ఈ 1 ఇయర్ నుంచి thermocol recycling చేస్తున్నారు.
ఎస్,
ఎప్పుడైనా మిషనరీస్ లో ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారా? ఈ మిషనరీలో
అంత ఏం లేదు, ఏం లేదు.
అంతేముండదు, మామూలుగా ఎవరైనా ఆపరేట్ చేయొచ్చు,
ఎవరైనా ఆపరేట్ చేయొచ్చు. మన బిజినెస్ ఓన్గా క్రియేట్ చేయాలంటే ఇది చాలా బెస్ట్. ఇంకా పైగా మన బిజినెస్ ఒక లెవెల్లో నడపడానికి ఎలా చేయాలి, ఏం చేయాలి అని చాలా మందికి డౌట్ ఉంటుంది. ఈ వీడియో వల్ల మీకు కొంచెమైనా క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. ఇంకా నా ఎక్స్పీరియన్స్ అడుగుతుంటే ఇది చాలా బెటర్. బయట వెళ్ళి ఏదైనా ఎవరి కింద వర్క్ చేయకుండా ఇండిపెండెంట్లీ బిజినెస్ నడపాలనుకుంటే ఇది చాలా బెటర్ ఆప్షన్. అంత ఏం హెవీ వర్క్ ఉండదు, అంత ఏం కష్టం ఉండదు. పైగా అవును బెటర్ ఇది.
హెవీ ఇన్వెస్ట్మెంట్ కూడా కాదు.
ఇంకా
మాక్సిమం ఎంత ఇన్వెస్ట్ చేసి ఉంటారు దీని మీద మీరు?
జీరో, మేమైతే జీరో.
మిషనరీ కాస్ట్ మాత్రం పెట్టారా?
ఎస్, అవును, వీళ్ళు ఫ్రీగా ప్రొవైడ్ చేశారు ఉల్టా మాకు.
ఓకే ఓకే, అవును, మనకి ఫస్ట్ thermocol India వాళ్ళు వీడియో స్టార్టింగ్ లో చెప్పారు కదా, అండ్ మన దగ్గర కనుక ఖచ్చితంగా thermocol ఉంటే ఫ్రీ ఆఫ్ కాస్ట్ లో మిషనరీ ప్రొవైడ్ చేస్తారు అని. సో ఇది చాలా చాలా బెటర్ ఆపర్చునిటీ. వెంటనే డౌట్ రైజ్ చేస్తారు కదా, thermocol Sanjay thermocol వాళ్ళ దగ్గర ఉంది కాబట్టి మిషనరీ తీసుకోగలిగారు. మరి మనకి thermocol ఎక్కడి నుంచి వస్తుంది అని మీరైతే ముందు దానికోసం సెర్చ్ చేయండి. ఒకసారి సంజయ్ thermocol వాళ్ళతో మాట్లాడండి, thermocol ఎక్కడ ప్రొవైడ్ చేస్తారు అనేది కూడా మనకి తెలుస్తుంది. ఎన్విరాన్మెంట్ పొల్యూషన్ ని తగ్గించవచ్చు. ఇక్కడ స్వలాభం స్వామి కార్యం అన్నట్టు రెండు జరుగుతాయండి. మనకే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఉంటుంది, అట్ the same time మనం ఎన్విరాన్మెంట్ ని సేవ్ చేసిన వాళ్ళం కూడా అవుతాం. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఎన్విరాన్మెంట్ ని మనం కాపాడుకుంటేనే మనం హెల్దీగా ఉండగలుగుతాం. ఇది చాలా సార్లు ప్రూవ్ అయింది. మనకి తెలియకుండానే చాలా వేస్టేజ్ చేస్తుంటాం ఈ థర్మకోల్తోని. ఇది రీసైక్లింగ్ అనేది చాలా చాలా బెస్ట్ ఆపర్చునిటీ కదా. తక్కువ ఇన్వెస్ట్మెంట్ తో తక్కువ ప్లేస్ లో అయిపోతుంది. మీరు ఆల్రెడీ మిషనరీ చూసారు. మన ఇంట్లో ఉండే గ్రైండర్, కూలర్ ఎంత స్పేస్ తీసుకుంటుందో మాక్సిమం మన ఫ్రిడ్జ్ కంటే కూడా చాలా తక్కువ స్పేస్ తీసుకుంటుంది. At the same time single phase లో కూడా మనం దీన్ని రన్ చేసేయచ్చు.
ఎవరైనా కూడా చేయొచ్చు. హౌస్ వైఫ్స్ కానీ, రిటైర్డ్ ఎంప్లాయీస్ కానీ, లేదు మేము సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ చేయాలి అనుకుంటున్న యూత్ కానీ, ఇలా కొద్దిగానే ఇన్వెస్ట్మెంట్ చేసి తక్కువ ఇన్వెస్ట్మెంట్ తో బిజినెస్ చేయాలనుకున్న ఎవరైనా సరే దీన్ని స్టార్ట్ చేసుకోవచ్చు. మీరు డైరెక్ట్ గా thermocol India వాళ్ళని కూడా కాంటాక్ట్ చేయొచ్చండి. వాళ్ళ నెంబర్ కూడా వీడియోలో ఇస్తాం డిస్క్రిప్షన్ బాక్స్ లో, మీరు వాళ్ళతో కూడా మాట్లాడండి. వీడియోలో చెప్పినవి కాకుండా ఇంకా ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా మీరు వాళ్ళతో కాల్ చేసి మాట్లాడి డౌట్స్ క్లారిఫై చేసుకోండి. ఇప్పుడైతే రీసైక్లింగ్ ప్రాసెస్ ఎలా అయిందో అది ఫైనల్ గా ఇందాక మనం ఇంత అందంగా కనిపించే తెల్లగా ఉన్న thermocol వేసాం కదా, ఇది రీసైక్లింగ్ అయ్యాక ఎలా వస్తుంది అనేది నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. మనం దీంట్లోనే thermocol వేస్తాం కదండి, మొత్తం thermocol అంతా వేస్తే నేను మీకు లైవ్ లో చూపిస్తాను, ఒకసారి చూడండి. అది ఎంత ఈజీగా మెల్ట్ అయిపోతుందంటే చాలా ఈజీ ప్రాసెస్ ఇది. మీకు కనిపిస్తుంది మనం వేసిన thermocol లోపల మెల్ట్ అయిపోతుంది. మనం కంప్లీట్ గా పైనుంచి వేస్తూనే ఉంటాం, అది మెల్ట్ అవుతుంది. రీసైక్లింగ్ అయిన తర్వాత వచ్చే thermocol ని కింద అక్కడ డోర్ ఉందండి, ఆ డోర్ ఓపెన్ చేస్తారు, అక్కడ కనిపిస్తుంది. మీరు చూడండి, ఏం లేదు, చాలా ఈజీ ప్రాసెస్. అలా డోర్ ఓపెన్ చేస్తే రీసైక్లింగ్ అయిన thermocol మొత్తం వస్తుంది. అస్సలు ఊహిస్తారా, మనం తెల్లగా వేసిన thermocol ని రీసైక్లింగ్ అయ్యాక ఇలా వస్తుంది అని అంటే అస్సలు ఊహించం కదా. ఎంత షాకింగ్ కదా, అంత తెల్లగా ఉండే thermocol ఇక్కడే కనిపిస్తుంది చూడండి. ఇంత తెల్లగా ఉండే thermocol రీసైక్లింగ్ అయ్యాక ఇలా వచ్చేస్తుంది. మనకి తేజ గారు ఫస్ట్ చెప్పినట్టు దీంట్లో కలర్స్ ని బట్టి కేజీ 50, 60, 40 అలా తీసుకుంటారు.
Vizag delivery.
Vizag కి డెలివరీ చేయాల్సి ఉంటుంది. రీసైక్లింగ్ లో ఇలా అయిపోతుంది thermocol అంటే అస్సలు ఊహించం కదా. వాళ్ళు బైబ్యాక్ లో తీసేసుకుంటారండి, మనకేం ప్రాబ్లం లేదు. దీన్ని బయట ఎక్కడ అమ్మాలి అని అసలు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఇందాక మనకి సంజయ్ థర్మాకోల్స్ వాళ్ళు చెప్పారు ఫ్రీ ఆఫ్ కాస్ట్ లో మిషనరీ ఇస్తారని. ఎలా ఇస్తారు? thermocol వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు ఇస్తారు. At the same time 1 ton వరకు కూడా ఈ రీసైక్లింగ్ ప్రాసెస్ లో ఉన్న thermocol ని వాళ్ళకి మనం ఫ్రీగా ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. ఆఫ్టర్ that మళ్ళీ మనకి వాళ్ళు మనీ పే చేస్తూనే ఉంటారు. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, తక్కువ ఇన్వెస్ట్మెంట్ తో చేసుకోవచ్చు. At the same time environment ని మనం ప్రొటెక్ట్ చేయొచ్చు కూడా. తక్కువ పెట్టుబడితో ఓ కొత్త బిజినెస్ ఐడియా, ఓ 10 మంది చేసే బిజినెస్ ఐడియాలో 11 మందిగా మనం ఉండి మనం ఆ బిజినెస్ లో సర్వైవ్ అవ్వడం కోసం, మార్కెట్ లో నిలబడడం కోసం స్ట్రగుల్ ఫేస్ చేయడం కంటే ఓ కొత్త ఐడియాతో బయటకు వెళ్తే బిజినెస్ ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. అలాగే మనం సమాజానికి కూడా ఈ వాతావరణాన్ని కాపాడడానికి ఓ చిన్న పాత్ర పోషిస్తున్నాం అనుకోని కూడా అనుకోవచ్చు. చాలా చాలా మంచి ఐడియా కదా. thermocol ఎక్కడ దొరుకుతుందో ఒక్కటి మాత్రం వెతుక్కోండి, సరిపోతుంది. మిగతాదంతా చాలా ఈజీగా చేయొచ్చు. ఈ మిషనరీ నార్మల్ గా ఉండే ఇంట్లో ఆడవాళ్ళు కానీ, రిటైర్డ్ ఎంప్లాయీస్ కానీ, యూత్ కానీ ఎవరైనా ఈజీగా ఆపరేట్ చేయొచ్చు. మనకి 2 years ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే కూడా ఫ్రీ సర్వీస్ చేస్తారు. ఆఫ్టర్ that ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే కూడా వాళ్ళే వచ్చి చేసి మనకి ఎంత కాస్ట్ అయితే అంత చెప్తారు. నాకు తెలిసినంత వరకు దీంట్లో పెద్ద ప్రాబ్లమ్స్ ఏం లేవండి. సింగిల్ ఫేస్ లో కరెంట్ ఉంటుంది, మన ఇంట్లో ఉండే కరెంట్ తో కూడా వాడుకోవచ్చు. అన్ని రకాలుగాను చాలా కంఫర్టబుల్ గా యూనిక్ గా ఉండేటటువంటి Thermocol recycling business ఇది. ఈ మిషనరీ ఎక్కడ దొరుకుతుంది? Thermocol India వాళ్ళ దగ్గర మాత్రమే దొరుకుతుంది. వాళ్ళ నెంబర్ కూడా మేము మీకు ఇచ్చాం, మీరు కాల్ చేయండి. ఇంకా ఏమన్నా డౌట్లు ఉంటే కూడా మీరు వాళ్ళని అడిగి వాళ్ళతో మాట్లాడొచ్చు. లేదా మిషనరీని మీరు లైవ్ లో చూడాలి అని అనుకున్న వాళ్ళు, హైదరాబాద్ కి దగ్గరగా ఉన్న వాళ్ళు జీడిమెట్ల వచ్చి సంజయ్ థర్మకోల్స్ లో ఈ మిషనరీని చూడొచ్చు, వాళ్ళతో మాట్లాడొచ్చు. ఇంకెక్కడైనా ఉన్న వాళ్ళైతే మీరు vizag వెళ్ళొచ్చు, డైరెక్ట్ గా thermocol India వాళ్ళని కలవచ్చు, వాళ్ళ దగ్గరే మిషనరీ తీసుకోవచ్చు, మీరంతా క్లియర్ గా చూసుకోవచ్చు. మంచి బిజినెస్ ఐడియా కదా. అలాగే తేజ గారు చెప్తున్నారు, మేము ఇంత డీటెయిల్స్ చెప్పినా కూడా కాల్స్ చేస్తారండి అని. ఒకసారి అది కూడా వినండి. ఏం చెప్తారు సార్ ఇప్పుడు ఇక కస్టమర్స్ కి మీ వైపు నుంచి, thermocol India తరపు నుంచి మీరేం చెప్పాలనుకుంటున్నారు?
సీరియస్గా ఎవరైతే చేయాలనుకుంటున్నారో వాళ్ళు కాల్ చేస్తే వాళ్ళకి మేము అటెన్షన్ ఇచ్చి వాళ్ళకి ఏదైతే ఇన్ఫర్మేషన్ కావాలో ఇవ్వగలం. అంటే టైం పాస్ కోసం ఊరికే చేసి చెప్పిన క్వశ్చన్స్ ఆల్రెడీ నేను పర్ అవర్కి ఎంత వస్తుందో చెప్పాను. అలాగే మిషన్ యొక్క టర్మ్స్ చెప్పాను. ఎవరి దగ్గర అయితే 1 ton of stock ఉంటుందో thermocol వాళ్ళకి ఇస్తాము. వాళ్ళ దగ్గర 1 ton material తీసుకున్నాక నెక్స్ట్ నుంచి పే చేసి తీసుకుంటామని. ఇంకా వాళ్ళు చేసి మళ్ళీ thermocol ఎక్కడ దొరుకుద్ది అని అడుగుతారు. Thermocol maximum ఇప్పుడు ఎవరైనా ఫ్రిడ్జ్లు కొనుక్కుంటూ వస్తుంది, వాషింగ్ మిషన్ కొనుక్కుంటూ వస్తుంది, అలాగే టీవీలు కొనుక్కుంటూ వస్తుంది. మనకు ఇప్పుడు మున్సిపాలిటీతో మేము స్క్రాప్ వెండర్స్కి కానీ అలాగే మున్సిపాలిటీస్ వాళ్ళకు కూడా ప్రొవైడ్ చేయడానికి రెడీగా ఉన్నాం. మున్సిపాలిటీలో వర్క్ చేసే వాళ్ళు మార్నింగ్ టైం చేస్తారు, మ్యాక్సిమం వాళ్ళు ఫ్రీ టైంలో వాళ్ళైనా చేయొచ్చు, లేదా ఎవరికన్నా పెట్టి చేయించుకుని అయితే వాళ్ళు చేయొచ్చు, ఎవరు లేదా ఎవరి దగ్గర చేయించుకునే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా చేయించుకోవచ్చు. ఫర్ సపోజ్ ఈ స్క్రాప్ వెండర్స్ ఉన్నారు, వాళ్ళు ప్లాస్టిక్ బాటిల్స్, పెట్ బాటిల్స్ అవి ఏరే వాళ్ళు ఉంటారు వాళ్ళ దగ్గర, వాళ్ళు కూడా ఒక వాళ్ళ దగ్గర సైట్ ఉంటుంది, వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండి చేసుకోవాలనుకుంటే అక్కడ పెట్టి మిషనరీ పెట్టి చేసుకోవచ్చు.
ఎక్కువ స్పేస్ కూడా పట్టదు కదా
ఎక్కువ స్పేస్ కూడా పట్టదు. అట్ the same time వాళ్ళు పెట్ బాటిల్స్ ఎలాగే ఏరుతారో వాళ్ళే Thermocol కూడా ఏరుకొచ్చి రీసైకిల్ చేయొచ్చు.
thermocol. చాలా ఈజీ ప్రాసెస్ అండి. నిజమే కదా, మనకి జెన్యున్ గా ఇప్పుడు వీడియోలో చాలా చెప్పాం. పర్ డే వచ్చి మనం 80 kgs వరకు చెయ్యొచ్చు. 8 hours work చేస్తే కూడా ఎలా ఆపరేట్ చేస్తారు, ఎవరికి ఫ్రీగా ఇస్తారు అంటే 1 ton వరకు మీకు thermocol ఉంటే ఫ్రీగా ఇస్తారు. అలాగే 1 ton material buyback తీసేసుకున్నప్పుడు కాస్ట్ పే చేయరు, తర్వాత నుంచి కాస్ట్ పే చేస్తామని చాలా క్లియర్ గా చెప్తున్నారు. లేదు thermocol మేము రెడీ చేసుకుంటామంటే మీ కాన్ఫిడెన్స్ ఉంటే కూడా అప్పుడు మిషనరీ ప్రొవైడ్ చేస్తాం, కొంతవరకు thermocol చూపించగలిగితే అని చెప్తున్నారు. ఇవి కాకుండా ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగాలి, కానీ మనం రెగ్యులర్ గా పదే పదే కాల్ చేస్తూ ఉంటే వాళ్ళకి కూడా ఇబ్బందిగా ఉంటుంది. ఫైనల్లీ thermocol India Teja గారు చెప్పేది ఏంటంటే, ఎవరైతే సీరియస్ గా బిజినెస్ చేయాలి అని అనుకుంటున్నారో, ఇన్వెస్ట్ చేసి సీరియస్ గా తీసుకొని దీంట్లో ఒక స్టెప్ ముందుకు వేయాలి అనుకుంటున్నారో వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. ఒకటే ఒకటే కాల్ చేసి వాళ్ళని ఇబ్బంది పెట్టద్దు అనేది వాళ్ళ రిక్వెస్ట్. మీరు మిషనరీ అంతా చూసుకోండి, వీడియో మొత్తం చూడండి, డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేశాం. అంతా చూసిన తర్వాత మీకు బాగా నచ్చింది అనుకున్నప్పుడు మాత్రమే బిజినెస్ లోకి వెళ్ళొచ్చు. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి AP Channel. నేను మీ విష్ణుప్రియ.